Full on villain, like for example ఇప్పుడు ramya krishna గారు ప- నరసింహలో చేసేలాగా with on par with the hero, హీరోకి బ్యాలెన్స్గా ఉన్న అలాంటి ఒక నెగటివ్ షేడ్, అలాంటి ఒక విలన్ క్యారెక్టర్ ఉంటే డెఫినెట్గా నాకు చేయాలని ఉంది.
హీరోకి బ్యాలెన్స్.
అండ్ అవుట్ అండ్ అవుట్ ఒక ఫుల్ ఆన్ కామెడీ రోల్, ఇది కూడా ఉంది, లేదని కాదు, బట్ ఈవెన్ మోర్ ఒక కామెడీ, because comedy చేయడం చాలా కష్టం. So I would like to try that genre also.
So already మీరు జ జబర్దస్త్లో చేశారు ఆ రోల్ కూడా, జస్ట్ మీరు సారీ లైక్ డి డిలో మీరు ఆ రోల్ కూడా చేశారు, చాలా బాగుంది.
జబర్దస్తా? డి డి ఏ రోల్ అండి?
సరే like Ramyakrishna role
That was just mimicry, but yeah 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 yeah
mimicry.
Villain heroine
No అండి, it depends, because ఇప్పుడు I think it's not only important and only heroine చేయాలని కాదు. ఇప్పుడు ఇప్పుడు ఇంపార్టెంట్ క్యారెక్టర్ అయినా సరే, if it is adding something to the film, నేను డెఫినెట్గా చేస్తాను.
ఇది కాకుండా
ఫర్ మీ ఎస్, ఇప్పుడు ఫెబ్ సిక్స్టీన్త్ ఇది రిలీజ్ అవుతుంది, Bhama Kalapam two on Aha. Then February twenty third నా Hindi film with Yami Gautam Article three seventy release అవుతుంది. Then ఈద్కి my Hindi film with Ajay sir, Ajay Devgan sir called Maidaan, అది రిలీజ్ అవుతుంది.
ఇండస్ట్రీకి
భాష మాత్రమే డిఫరెంట్ అండి, మిగతా ఆల్ వర్కింగ్ స్టైల్ అన్నీ సేమే.
సో శరణ్య గారు, మీ నుండి ఏం?